అనట్లేదు, కొందరిని అంటున్నాను. ఎందుకు చెప్పినా, అనుకున్న కానుక ఇవ్వకపోతే కోపమించి వెళ్ళిపోయే సేవకులు ఉన్నప్పుడు సేవకుల మీద గౌరవము భయము ఉంటుందా? మంచి కూర వేయకపోతే ఇంక రేపు నీ సభకు రాలేని వాళ్ళు ఉన్నారు తెలుసా? అప్పుడు అనిపిస్తుంది, ఎవరా నువ్వు అనిపిస్తుందండి. కూర కోసం ఆలోచించి కవర్ కోసం ఆలోచించి అంటున్నాను, అసలు నీ లెవెల్ ఏంటి? గాడ్స్ సర్వెంట్ నువ్వు, గాడ్స్ సర్వెంట్, దేవుడికి ప్రతినిధివి నువ్వు, దేవుని సేవకు నువ్వు. కూర కోసమా కవర్ కోసమా? బెస్ట్. అవి ఇవ్వకపోయినా పర్లేదు, కూర ఎవరికి కావాలి, కవర్ ఎవరికి కావాలి, నేను దేవుని ప్రతినిధిని ఆ పవర్ ఉండాలండి సేవకులు. వస్తాయి కోసం వచ్చారు కదా అనుకున్నాను. కానీ నాకు అర్థమైన విషయం ఏంటి చెప్పినా, పాటలు అయిపోయినా ఒక్కరు కదలలేదు. కారణం ఏంటి చెప్పినా, ప్రజలకి వాక్యం వినాలని ఉంది. పదకొండైనా కదలలేదు, పన్నెండున్నర వరకు నాన్ స్టాప్ వాక్యం చెప్పని విన్నారు. చెబితే వింటారు, వినేలా చెప్పాలి, వినేలా చెప్పాలి. ఒకవేళ వాక్యం చెప్పకపోతే, గొర్రెలకు వాక్యం అనే ఆహారం పెట్టకపోతే, క్రైస్తవ దొడ్డులో ఉండాల్సిన గొర్రెలు మరొక దొడ్డుకి పోవడానికి చూసాయో గుర్తుపెట్టుకో, ఆ పాపం నీదే, గుర్తుపెట్టుకో. వెయ్యాల్సిన మేత దానికి సరిగ్గా వేయకపోతే రేపొద్దున ఎవడో వస్తాడు, పర్సనాలిటీ డెవలప్మెంట్ క్లాసులు అంటాడు, ఆ మోటివేషనల్గా వెళ్ళిపోతారు. ఆ తర్వాత ఏవిరా ఆత్మలను అడిగితే ఆరాధన చేశాను ప్రభు అంటే ఇలా రా, పక్కకు రా అంటాడు దేవుడు. వాక్యం చెప్పు. ఒక వ్యక్తి ఎలా నిలబడతాడంటే వాక్యం చెప్పు. పాటలు వద్దంటలేదు, పాటలకు మేము వ్యతిరేకం కాదు, ఆరాధనకు మేము వ్యతిరేకం కాదు, కానీ వాక్యం చెప్పకుండా ఆరాధన పేరుతో ప్రజల సమయాన్ని దొంగిలించవద్దు. అందుకే వాక్యం ఆలోచిద్దాం. ఏముంది వాక్యం? పురాతనమైన విషయాన్ని ఎత్తి భక్తుడు మాట్లాడుతున్నాడు. దావీదును ఒక విషయాన్ని తెర మీద తీసుకొస్తున్నాడు. ఇరవై ఒకటి చూడండి. ఆ తర్వాత వారు రాజు కావాలని కోరగా దేవుడు బెన్యామీను గోత్రికుడైన కీసు కుమారుడైన సౌలుకి వారికి నలభై ఏండ్ల వరకు దయచేసిన. ఏంటి హిస్టరీ? ఇశ్రాయేలు చరిత్ర. ఇశ్రాయేలు చరిత్ర ఏమైంది, ఏమైందో మనకు తెలుసు. ఇశ్రాయేలు చరిత్ర బానిస బతుకుల్లో నుంచి బయటకు వచ్చిన తర్వాత వాళ్ళ కొంతకాలం బాగా ఉండాలని, ఎక్కువ కాలం దేవునికి దగ్గరగా ఉండాలని దేవుడు జడ్జెస్ని ఇచ్చాడు. జడ్జెస్ వారినే న్యాయాధిపతులు అంటారు. ఆ న్యాయాధిపతుల యొక్క పరంపరనే న్యాయాధిపతుల గ్రంథం అంటారు. ఆ న్యాయాధిపతులను ఇచ్చాడు. ఆ న్యాయాధిపతులు ఎవరు టైం లైన్లో నోటిఫికేషన్ వాళ్ళకి రిలీజ్ చేయబడిందంటే జెహోషువ, మోసే యొక్క శిష్యుడు లేదా మోసే యొక్క పరంపరలో కొనసాగిన వాడు యెహోషువ నాయకత్వంలో చక్కటి న్యాయ పరిపాలన ఇవ్వబడింది. న్యాయాధిపతులు సుమారు ఇరవై నాలుగు మంది, దగ్గర దగ్గర ఇరవై నాలుగు మంది న్యాయాధిపతులు అక్కడ నిలబడిన తర్వాత ఒక్కరు తినంగా ఉండలేదండి, ఒక్కరు తినంగా ఉండలేదు. ఎందుకంటే తిన్నంగా ఉండాల్సిన వారు అక్కడక్కడ కుర్తు పనులు చేస్తారు.
అటు తిరిగారు, ఇటు తిరిగారు, అటు తిరిగారు, ఇటు తిరిగారు, రక్షించవలసినందుకే న్యాయాధిపతుల్లో రిపీటెడ్గా కనబడే మాట ఏంటో తెలుసా? యెహోవాకి మరలా విరోధముగా ప్రజలు పాపము చేసిరి, మరలా చేసిరి, మరలా చేసిరి. అధ్యాయం దాటకుండానే అధ్యాయంలో కనబడుతుంటది ఈ పదం. మీరు చూడండి, న్యాయాధిపతుల్లో మరలా చేసిరి, మరలా చేసిరి. ఇక న్యాయాధిపతుల పరంపర తగ్గిపోతుంది, జడ్జెస్ టైం లైన్ తగ్గిపోతుంది. ఆ చిట్ట చివరి జడ్జిగా వ్యవహరిస్తున్న వ్యక్తులు సమూయేలు యొక్క కొడుకులు. ఎవరు? సమూయేలు యొక్క కొడుకులు. మర్చిపోవద్దు. ఎందుకు ఇదంతా నేను చెప్తున్నామంటే, ఆ కాలమందు ఆ తర్వాత అపోస్తుల కార్యంలో ముడిపెట్టాడంటే, మీరు అపోస్తులు ఎక్కడ చెప్పినా వాళ్ళ ప్రసంగాలు ఏం చెప్తున్నారు చెప్పండి? పాత హిస్టరీని బేస్ చేసుకునే వాళ్ళ ప్రసంగాలు చెప్తున్నారంటే రెఫరెన్స్ని లేవనెత్తుతూ, వాక్యాలు లేవనెత్తుతూ, లేఖనం చూపిస్తూనే వాళ్ళ వాక్యాలు వివరిస్తున్నారు కనుక మనము కూడా అపోస్తులు బోధ చేయవలసిన వారము గనక మనం కూడా వాక్యాన్ని వివరించాలి. అందుకే ఏం జరుగుతుంది? ఆ న్యాయాధిపతుల కాలం వచ్చింది. ఆ న్యాయాధిపతుల కాలం వచ్చిన తర్వాత ఇక చిట్ట చివరి న్యాయాధిపతులు సమూయేలు ఉండేవాడు. సమూయేలు గారికి వయసు అయిపోయింది, రిటైర్మెంట్ ప్రకటించేశాడు. ఆ రిటైర్మెంట్ టైంలో ఎవరిని పెట్టాడు? వారసత్వంగా కొడుకుని పెట్టాడు. ఆ కొడుకులు మంచోళ్ళ, తెలుగులో సామెత ఉంది, పండిత గర్భాన సొంట్ల పుట్టారు. సమూయేలు గారి పేరు చెప్తే ఊరు పెద్ద లేచి, అయ్యా మా ఊరు వస్తున్నారేందయ్యా, ఏదైనా తప్పుందా చెప్పండి అయ్యా అని అడిగేవారు. మా ఊరు వస్తున్నారేందంటే ఆ రోజుల్లో పాస్టర్ గారు ఊరు వస్తున్నారంటే ఆ రోజుల్లో ఊరు పెద్దలు భయపడేవారట. దైవజనుడు వస్తున్నాడంటే భయపడి లేచి నిలబడి, గవిని యొద్దున్న పెద్దలు లేచి నిలబడి అనేవారట, అయ్యా చెప్పండి అయ్యా, మా యవనస్తులు ఏమైనా సరిగ్గా లేరా, ఊరు ఏమన్నా యెహోవాకు విరుద్ధంగా పనిచేస్తుందా చెప్పండి, మేలుకరమైన ప్రవచనం చెప్పడానికి వచ్చారా, కీడు ఏదైనా సెలవు ఇవ్వడానికి మా దగ్గరకు వచ్చారా, దయచేసి చెప్పండి అని ఆ పాస్టర్ గారు, సమూయేలు పాస్టర్ గారు వస్తే పెద్దలందరూ భయపడ్డారు. ఒక మా ఒక మాట చెప్పనా, మన యథార్థంగా జీవించి మన వాక్యానుసారంగా జీవిస్తే ప్రజలు బాగా వినాలి, దైవజనులను చూసి చెప్పండి భయపడతారు. అది ఏ తరమైనా. ఈరోజు అడుగుతున్నాను, దైవజనులను చూసి భయపడే తరాలు లేవు. ప్రజలకి భయం వేసేలా జీవించే చెప్పండి దైవజనులు. ఎందుకు ఎందుకు ఎలా అయిపోయారు చెప్పినా? ఈ మాట అంటున్నాను నేను, అందరిని అంటలేదు, మంచి దైవజనులు ఉన్నారు, నేను అందరిని అంటలేదు, కొందరిని అంటున్నాను. ఎందుకు చెప్పినా, అనుకున్న కానుక ఇవ్వకపోతే కోపమించి వెళ్ళిపోయే సేవకులు ఉన్నప్పుడు సేవకుల మీద గౌరవము భయము ఉంటుందా? మంచి కూర వేయకపోతే ఇంక రేపు నీ సభకు రామైన వాళ్ళు ఉన్నారు తెలుసా? అప్పుడు అనిపిస్తుంది ఎవడరా నువ్వు అనిపిస్తుంది అండి. కూర కోసం ఆలోచించి కవర్ కోసం ఆలోచించి అడుగుతున్నాను, అసలు నీ లెవెల్ ఏంటి? గాడ్స్ సర్వెంట్ నువ్వు, గాడ్స్ సర్వెంట్, దేవుడికి ప్రతినిధివి నువ్వు, దేవుని సేవకు నువ్వు. కూర కోసమా కవర్ కోసమా? బెస్ట్. అవి ఇవ్వకపోయినా పర్లేదు, కూర ఎవరికి కావాలి, కవర్ ఎవరికి కావాలి, నేను దేవుని ప్రతినిధిని ఆ పవర్ ఉండాలండి సేవకులు. ఏది ఊరి పేరు అడగండి, ఎవరన్నా అడగండి, బ్రేకులు కూడా నా దగ్గర రాకండి, ఎవరన్నా సేవలో కూడా నన్ను అడగండి. ఒక ఉదాహరణ చెప్తాను వినండి.
ఇలాగే సభకు పిలిచారు. సభకు పిలిచిన తర్వాత అంతా అయిపోయింది. కక్క ముక్క డొక్కేసి ఆయనకి భోజనం పెట్టారు. చక్కగా తిని ఆ బీరకాయ పొట్ట ఇలా చక్కగా తిని బావుమని బయటకు వచ్చి కవర్ చూసాడంట. ఎంత తోసినడికి ఇచ్చేవండి అన్నారట. తోసినడికి ఎవడు చెప్పాంగా ఫిగర్ ఎంత అని అన్నారట. అలా కాదు సార్, తర్వాత మేము చూసి సర్దుకుని కొంచెం మీటింగ్లో మిగులు తగులు ఎవడు ఉంటుంది, తర్వాత ఈ చింతకి అన్నాడు. పంపించాల్సిందంటే పంపించలేదు. ఆ తర్వాత లోపలికి వెళ్ళాడు. ఈయన గారే లోపలికి వెళ్ళి కొత్త పరుపు ఏదైతే పరుపు పట్టుకుని పోయాడంటాడు కారు మీద. ఎవరన్నా అడగండి, వీళ్ళకి తెలుస్తుంది, ఎవరన్నా అడగండి. నేను అడుగుతున్నా, నువ్వు సేవకుడివా అని అడుగుతున్నా, దుకాణంలో కూర్చుండే వ్యాపారం చేసేవాడువా? మళ్ళీ అడుగుతున్నాను చూడండి, ఈ మధ్యకాలంలో స్పీకర్లు పిలవకండి. మళ్ళీ చెప్తున్నాను, అలాంటి వాళ్ళని పిలవకండి. డబ్బుతో సువార్తను లెక్కలేసేవారిని పిలవకండి. పాతికిస్తారా ఇరవై ఇస్తారంటే రూపాయి ఎవరు వస్తావా రావా? సువార్తను అడుగుతున్నా, నీ సువార్త మీ అబ్బ మీ అబ్బ సొత్తా, మీ అయ్య జాగీరా? నీకు ఎవడిచ్చాడు సువార్త? దేవుడు నీకు ఉచితంగా ఇచ్చాడు. దేవుడు నీకు ఉచితంగా ఇచ్చింది నువ్వు అమ్ముతున్నావా? డబ్బులు కలిగితే ఇస్తారు, దారి సాధ్యలు కలిగితే ఇస్తారు, వాళ్ళకి తోసింది ఇస్తారు. అంత మర్యాద లేని వాళ్ళు కాదు, ప్రజలు ఇస్తారు. కానీ నువ్వు ఎందుకు డిమాండ్ చేస్తున్నావు? మూడు రోజులకైతే ముప్పై ఐదు వేలట, మూడు రోజులకైతే ఇంకొక పెద్ద స్పీకర్లు అయితే యాభై వేలట, నీ బొందంట. పాతెత్తడి దేవుడు రెడీగా ఉండు. అంటే డబ్బుతో సువార్త ఏంటి? అయినా లేడీస్ స్పీకర్లు కూడా తయారయ్యారు ఈ మధ్య. ఆ లేడీస్ స్పీకర్లు అడుగుతాను, వీళ్ళ సోకులకి, వీళ్ళ సరదాలకి, వీళ్ళ వ్యవహారాలకి అందరు కాదండోయ్, అందరు కాదు కొందరు. ఈ లేడీస్ స్పీకర్లు కొందరు కూడా ట్వంటీ ఫైవ్ థౌసండ్ అయితే వస్తాను. ఎక్కడికి వస్తావు? డ్యాన్స్ చేయడానికి వస్తావు మా దగ్గరికి? నేను ఏదికి మీద ఏమైనా డ్యాన్స్లు ఏమంటున్నా? దేనికి వస్తావు? డబ్బులు అడుగుతున్నా, దేనికి అడుగుతున్నా డబ్బులు? ఒక దైవజనుడికి, ఒక సీనియర్ దైవజనుడు ఏమన్నా తెలుసా, నాన్న నీకు ఒక కవర్ ఇచ్చాను జాగ్రత్త, అది ఇంటికి వెళ్ళే వరకు ఓపెన్ చేయకు, ఎందుకంటే అందులో విషనాగుంది అన్న. ఇది పాముందంటాడు ఏంటని ఆ జూనియర్ స్పీకర్ ఇంటికి వెళ్ళిన తర్వాత ఆ కవర్ ఓపెన్ చేస్తే ఆ కవర్లో ఉన్నది ఏంటో చెప్పిన డబ్బులు ఉన్నాయి. ఆ డబ్బులు చూసినప్పుడు ఆ పెద్ద ఆయన మాట జ్ఞాపకం వచ్చింది, ఎస్ ఇది పాముతో సమానం, దీన్ని ఎలా వాడాలో అలా వాడకపోతే ఇది తిరగేసి ఎవరిని కాటేస్తా చెప్పండి, మనల్నే కాటేస్తా. ఇలాంటి పౌరుషం, ఎలాంటి లంచం తీసుకోలేని, బాగా వినండి, లంచాలు తీసుకునే స్వభావం లేని ఒక పౌరుషం కలిగిన జీవితం సమూయేలు జీవిస్తున్నాడు గనకే ప్రజల్లో టెర్రర్ స్టార్ట్ అయింది. టెర్రర్, భయము. సమూయేలు వస్తే లేచి నిలబడ్డారు. అలాంటి సమూయేలుని చూసి భయపడే ప్రజలు అన్నారు, అయ్యా మీరు బతుకుండగానే మేము ఒక విషయాన్ని తెర మీదకి తీసుకొచ్చాం, మీరుండగానే ఒక విషయాన్ని మేము తెర మీద తీసుకొస్తున్నాం, ఎందుకంటే మీరుండగానే ఇంత ఘోరకలు జరుగుతుందంటే ఈ విషయం మీకు కంటపడిందో లేదో మాకు తెలియదు, కానీ విషయం అయితే మీ ముంగిటికి తీసుకొస్తున్నాం. మీరుండగానే ఇలా జరగడం మాకు ఇష్టం లేదు, మీరు వెళ్ళిపోయిన తర్వాత మమ్మల్ని పట్టించుకునే ఎవరు లేరు. ఒక విషయం చెప్తున్నాం అయ్యా, నీ కుమారులు నీ ప్రవర్తన వంటి ప్రవర్తన గలవారు కాదు, నీ కుమారులు నీ ప్రవర్తన వంటి ప్రవర్తన గలవారు కాదు. అందుకే మేము ఓ మాటకు ఓ మాటకు అడ్డొస్తున్నాం అయ్యా, మీరు వెళ్ళిపోయిన తర్వాత ఏమవుతుందో తెలియదు, మాకు జడ్జెస్ కావాలా, జడ్జెస్ ఎవరు కాదు, కింగ్స్ కావాలా.
రాజులు కావాలి, రాజుల పరిపాలన కావాలి. సమూయేలు ఉండగా అడుగుతున్నారు, ప్రపోజల్ పెట్టేశారు, ఫైల్ ముందుకు తీసుకొచ్చారు. ఇదిగో ప్రజల ప్రజాస్వామ్య వ్యవస్థలో ప్రజలకు నచ్చిన వాడు, ప్రజల చేత ఎంపిక చేయబడినవాడు, ప్రజాప్రతినిధిగా మాకు ఒక రాజు పరిపాలన కావాలి, మాకు ఒక రాజు కావాలన్నప్పుడు సమూయేలు హట్ అయిపోయాడు. దేవుడి దగ్గరికి ఈ విషయాన్ని తీసుకెళ్ళాడు. అయ్యా దేవా ఇలా అడుగుతున్నారు ప్రజలు, రాజు కావాలని అడుగుతున్నారంటే అప్పుడు దేవుడు ఏమంటాడు తెలుసా? ఒక మాట అడుగుతాడు. ఏమని అడుగుతాడంటే, తప్పు నీది కాదు, నువ్వెందుకు బాధపడుతున్నావు, నేను బాధపడా. ఇండైరెక్ట్గా మీనింగ్ ఏంటి చెప్పనా? ఇండైరెక్ట్గా మీనింగ్ ఏంటి చెప్పినా, దేవుని మాటల్లో ఒక మర్మగర్భమైన ఒక సారం ఏంటో తెలుసా? అసలు వాళ్ళు రాజును అడుగుతున్నాడంటే కారణం ఏంటంటే నీ కుటుంబానికి తెరవలేక. నీ కుటుంబమే కనుక సమయాలు సరిగ్గా ఉండుంటే, నీ ప్రవర్తన వంటి ప్రవర్తన గలవారుగా నీ కొడుకులుంటే ప్రజల నోట ఏ మాట రాదో తెలుసా? రాజు కావాలని రాదు. నువ్వు ఉన్నంత కాలం రాలేదు, నువ్వు పదవి దిగావు, నువ్వు ఆ యొక్క కార్యాన్ని పోషించే పాత్ర దిగావు, నీ కొడుకులు సరిగ్గా లేరు కనుక ప్రజల నోట అంటే ఏమొస్తుంది చెప్పండి? ఆ మళ్ళీ చెప్తున్నాను, తలకాయలు తినంగా లేకపోతే తోకలు అల్లాడేస్తాయి, గుర్తుపెట్టుకోండి. పాస్టర్ గారే బాగా వినండి, పాస్టర్ గారే టీవీ చూసేస్తున్నాడు అనుకోండి, విశ్వాసులు ఇంక మామూలు ఉండదు, డ్యాన్స్ బేబీ డ్యాన్సే. ఒకరోజు ఉపవాసకుడికి వెళ్ళాం, మళ్ళీ ప్రిస్క్రిప్షన్ చెప్తున్నాను అడగండి. ఒకరోజు ఉపవాసకుడికి వెళ్ళా, వెళ్ళిన తర్వాత ఉపవాసకుడు తీవ్రంగా జరుగుతున్నాయి. ఆయన మంచి దైవజనుడు, సంఘం కూడా మెజారిటీ పీపుల్స్ ఉపవాసంతో ఉన్నారు. వాళ్ళ ముఖాలు చూస్తే అర్థమవుతున్నాయి, తీవ్రంగా అందరూ వాళ్ళకి వింటున్నారు, ప్రార్థన చేస్తున్నారు. అయిపోయిన తర్వాత లాస్ట్ రోజు కనుక మమ్మల్ని ఇంటికి భోజనాన్ని తీసుకెళ్లారు. తీరా ఇంటికి వెళ్ళేసరికి పాస్టర్ గారు ఎంతో వైరాగ్యంతో, సంఘం ఎంతో వైరాగ్యంతో ఉంటే పాస్టర్ గారు పాస్టర్ గారు అమ్మాయి సీరియల్ ఎండింగ్లో ఉన్నారు. ఇంకేమంటామండి చెప్పండి అడుగుతున్నాను. పాస్టర్ గారి కుటుంబంలోనే ఆ తల్లి కూతుర్లు ఇద్దరు అని అడుగుతున్నాను, వాళ్ళే సీరియల్ చూస్తే అడుగుతున్నాను, విశ్వాసుల్ని పట్టుకోగలమా? పెద్దలు జడ్జెస్ ఇలాగే తయారైతే వాళ్ళు అన్నారు, ఆ భయం లేకుండా అడిగారు మాకు రాజు కావాలంటే దేవుడు చెప్పాడు, చెప్పు వాళ్ళకి రాజు ఎలా ఉంటాడు. నలభై సంవత్సరాల అరణ్యంలో నడిచినప్పుడు నీటి చుక్క పచ్చని మొక్క అరణ్యంలో లేనప్పుడు ఆకాశం నుంచి వీళ్ళకి మన్నా కురిపించి, వీళ్ళకి చక్కటి ఆహార వసతులు నడిపించి, వీళ్ళ బట్ట మాయకుండా సొమ్మ చెల్లకుండా ఇంత పోషించిన నేను వాళ్ళకి రాజుగా కనబట్టలేదా, రాజు అనిపించట్లేదా? ఒకసారి వివరించేసి సమయంలో మొత్తం వివరించారు. వివరించిన తర్వాత మొత్తం సబ్జెక్ట్ నాకు ఈ వంకరోళ్ళు అన్నారు, మాకు రాజే కావాలి. అది కాదు, తోటి మానవుడు మరొక మానవుడికి రాజు అయితే, తోటి మానవుడు మరొకడికి రాజు అయితే మనిషి పరిపాలన మరొక మనిషికి సౌఖ్యంగా ఉండదు. వాడు మాటిచ్చి మనుషుల్ని బానిసలుగా వాడుకుంటాడు. మళ్ళీ చెప్తున్నాను గుర్తుపెట్టుకోండి, మీరు ఎంతమంది ఓట్లేసి గెలిపించుకున్నా, ఇప్పుడు వాళ్ళనైనా రేపు పొద్దున్న రాబోయే వాళ్ళైనా వాళ్ళనైనా ఏళ్ళనైనా మీరు ఎవరినైనా గెలిపించుకుంటే ఒక కవి ఏమన్నాడు తెలుసా? ఎదవలు పదవులు తిరిగితే పనికి మానవులు పదవులకు ఎక్కారట. అంతే రాజకీయం అంటే, గుర్తుపెట్టుకోండి. ఇక ఎవరేటని అడగండి. ముందెళ్ళినోడు మంచోడు, వెనకాల వచ్చినోడు చెడ్డోడు, వెనకాల వచ్చినోడు మంచోడు, ముందెళ్ళినోడు చెడ్డోడు, ఈ స్లోగన్ ఏమీ లేదు. బాగా గుర్తుపెట్టుకోండి. వాళ్ళ ఎదవలు ఇలా పనికి మాలినోళ్ళు అన్నట్టుంటే రాజకీయాలు ఎవరు చూడండి, అందరూ ఆట ఆడించేది ఎవరితోనో తెలుసా? మనం ఎంత గొర్రెలు అంటే మామూలు గొర్రెలు కాదు, కొండల్లో తిరిగే గొర్రెలు కన్నా దారుణమైన గొర్రెలు మనం.
ఏ చెప్తే అది నమ్ముతాం. అలాగే.